గౌరవ సభ్యులు పల్లా రాజేశ్వరరెడ్డి గారు ఇప్పుడు ఒక అంటే హౌస్ను మిస్గైడ్ చేస్తుంది కాబట్టి నేను ఇంటర్ఫియర్ అవుతున్నాను. బోనస్ సంబంధించి రెండు వందల యాభై కోట్ల చిల్లర బకాయిలు ఉన్నాయి, త్వరలో చెల్లిస్తాము. బోగస్ దాంతోపాటు ఒక మా నల్గొండ జిల్లాలో అధ్యక్ష ఈ రెండు లక్షల రుణమాఫీ ఆరు వేల ఏడు వందల నలభై ఆరు కోట్ల రూపాయలు ఉమ్మడి నల్గొండ జిల్లాలో రెండు లక్షల లోపు రుణమాఫీ అయింది. యాభై నాలుగు వేల నూట నలభై ఐదు మంది రైతులకు, దాంతోపాటు బో ఉమ్మడి నల్గొండ జిల్లా పన్నెండు కాన్స్టిట్యూన్సీ సంబంధించి చెప్తున్నా, దాంతోపాటు తొంభై ఐదు కోట్ల రూపాయలు మా జిల్లాలో బోనస్ సంబంధించి ఎనభై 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 కోట్ల రూపాయలు చెల్లించడం జరిగింది. పదహారు కోట్ల రూపాయలు డ్యూస్ ఉన్నాయి బోనస్. దాంతోపాటు ఇరవై ఒక్క వేల కోట్ల రూపాయలు ఇరవై ఐదు లక్షల మందికి ఒకటే దఫా భారతదేశ చరిత్రలో రుణమాఫీ చేయడం జరిగింది. వీళ్ళు లక్ష కోట్ల లక్ష రూపాయలు అని చెప్పి నాలుగు ఐదు ఆరు ఇన్స్టాల్మెంట్ ఇస్తే బ్యాంకు వాడు వడ్డీలకే సరిపోయింది. అందుకే దయచేసి మీరు మాట్లాడినప్పుడు కొన్ని చేసిన ప్రభుత్వం చేసిన రెండు లక్షల రుణమాఫీ ఏ రాష్ట్ర ప్రభుత్వం చేయలే అధ్యక్ష. అలాంటి విషయాలు చెప్తూ ఇంకా ఏమున్నా మీ డిమాండ్ చెప్పాలి తప్ప ఆరు వందల కోట్ల బకాయిలు ఉన్నాయని చెప్పి నువ్వు చూపించండి. ఆరు వందల కోట్లు ఏ జిల్లాలో ఎంత ఉందో మా దగ్గర లెక్కలు ఉన్నాయి, మీ దగ్గర పంపిస్తాం చూడండి. ఎందుకు ఎందుకు తప్ప తప్పు మాట్లాడతారు? ఎందుకు ఓర్వలేకపోతున్నారు? రైతులకు రెండు లక్షల రుణమాఫీ ఒక్కసారి చేసి ఇలా దేశ చరిత్రలో ఎవరు చేయని పని చేస్తే మా గౌరవ ముఖ్యమంత్రి గారు, ఫైనాన్స్ మినిస్టర్ గారు ఎంత ఇబ్బందులున్నా రెండు లక్షల రుణమాఫీ చేసిను. దాన్ని హర్షించేది పోయి ప్రతిదీ రాజకీయం చేయడం. జన జన జనగామలో జన జనగామలో అధ్యక్ష వీళ్ళు చెప్పింది ఇప్పుడు వారి కాన్స్టిట్యున్సీలో ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొమ్మిది మంది రైతులకు రెండు రెండు వందల అరవై మూడు కోట్ల రూపాయలు మీ జనగామ కాన్స్టిట్యున్సీలో రుణమాఫీ రెండు లక్షలు అయింది. మీకు తెలుసా అసలు రైతుల లిస్టు తీసుకున్నారా? అందుకనే మీరు ఆరు వందల కోట్ల బోగస్ బోనస్ పైసలు లేవు, పెండింగ్ లేవు, తక్కువనే ఉన్నాయి, అన్ని చెల్లించడం జరిగింది. చాలా హ్యాపీగా ఉంది రైతులు. దయచేసి ఉన్న ఫ్యాక్ట్స్ గవర్నర్ ప్రసంగం మాట్లాడవలసిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం.
పల్లా రాజేశ్వర రెడ్డి
మంత్రి గారు కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు ఒకటి చెప్పారు, మేము
పల్లా రాజేశ్వర రెడ్డి గారు వన్ మినిట్.
ఒక్క ఒక్క నిమిషం
డిప్యూటీ సీఎం గారు.
సార్. గౌరవ సభ్యులు మాట్లాడుతూ రుణమాఫీ రెండు లక్షల రూపాయల వరకు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఆనాడు పిసిసి ప్రెసిడెంట్గా ఈ రాష్ట్ర ప్రజలకు ఇచ్చినటువంటి హామీని వారు వేరే రకంగా వక్రించి చెప్తా ఉన్నారు. రెండు లక్షల వరకు ఉన్నటువంటి వాళ్ళందరికీ రుణమాఫీ చేస్తామని చెప్పిన మాట వాస్తవం. ఆ ఇచ్చిన మాట ప్రకారం ఆ ఇచ్చిన మాట ప్రకారం ఇచ్చిన మాట ప్రకారం మేము ఐదు సంవత్సరాలు ఆరు సంవత్సరాలు పెండింగ్ పెట్టకుండా ఒక్కొక్క నిమిషం పెండింగ్ పెట్టకుండా మాట ప్రకారం మాట తప్పకూడదని వారు ఒక ఈ రాష్ట్ర ప్రజలకు మాట ఇచ్చి తప్పనిసరిగా అమలు చేస్తామని చెప్పి పెద్ద ఎత్తున కేవలం కేవలం మూడు నాలుగు మాసాల్లోనే రాష్ట్ర వ్యాప్తంగా రాష్ట్ర వ్యాప్తంగా అధ్యక్ష రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రుణమాఫీ చేసినటువంటి సమాచారం సభ్యులు మాట్లాడుతూ ఉన్నారు. వారు మాట్లాడినటువంటి నియోజకవర్గానికి సంబంధించి అధ్యక్ష జనగాం నియోజకవర్గం రెండు వేల పద్దెనిమిదిలో రెండు వేల పద్దెనిమిదిలో మేము లక్ష రూపాయలు రుణమాఫీ చే వినాలి హరీష్ రావు గారు, మీరు గౌరవ సభ్యులు, సీరియస్గా మంత్రిగా చేశారు పది సంవత్సరాలు. నేను లెక్కలే చెప్తున్నా, ఎక్కడ తప్పు తప్పు సార్. జనగాం నియోజకవర్గంలో వారి accounts number of loan accounts అధ్యక్ష రెండు వేల పద్దెనిమిదిలో పంతొమ్మిది వేల మూడు వందల ఆరు ఉంటే వారు ఐదు సంవత్సరాలు నూట ఇరవై నాలుగు కోట్లు చేస్తే మేము రెండు లక్షల రూపాయలు రుణమాఫీ చేస్తామని చెప్పినటువంటి మాట ప్రకారం రెండు వందల అరవై మూడు పాయింట్ మూడు నాలుగు లక్షల రూపాయలు కేవలం వాళ్ళ ఒక్క నియోజకవర్గంలోనే ఇరవై ఎనిమిది వేల ఐదు వందల తొంభై అకౌంట్లకి వేసిన అధ్యక్ష. దీనికి సంబంధించిన పూర్తి సమాచారం పూర్తి సమాచారం వారి నియోజకవర్గాల్లో అన్ని గ్రామాల్లో డిస్ప్లే చేయమని కూడా చెప్పాము అధ్యక్ష. ఎందుకంటే మాట్లాడితే తప్పుడు సమాచారం ఇస్తా ఉన్నారు అధ్యక్ష. నేను ఇంకో ఇక్కడ ఉన్నటువంటి పెద్దలందరూ బాల్కొండ నియోజకవర్గం, ఆర్మూర్ నియోజకవర్గం, దుబ్బాక నియోజకవర్గం, గజ్వేల్ నియోజకవర్గం, ఉదాహరణ గజ్వేల్ నియోజకవర్గంలో అధ్యక్ష.